హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు Lakshmi. Welcome to Lakshmi channel. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందట్లో మనం ఉండాలి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. దీన్ని ఎలా పెంచుకోవాలి, దీని కేర్ ఎలా తీసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ముందుగా నా దానిమ్మ చెట్టుని చూడండి. దీనికి 2-3 కాయలు అయితే కాసినాయండి, కోసుకున్నాను నేను. మళ్ళీ పిందులు వస్తున్నాయి చూడండి. ఇంకా చాలా పిందులు వచ్చినాయండి, వర్షాలకు రాలిపోయినాయి. ఇగోండి కాయలు, ఇగోండి ఇంకా పూత వస్తుంది బాగా. మనము ముందు మార్కెట్లోంచి మొక్క తెచ్చుకున్నప్పుడు హైబ్రిడ్ మొక్క తెచ్చుకోవాలండి. ఏ పూల మొక్కలన్నా పండ్ల మొక్కలన్నా మార్కెట్లోనే మనము హైబ్రిడ్ తెచ్చుకోవాలి. మనకి హైబ్రిడ్ మొక్కలని ఎలా తెలుస్తాయంటే, దానికి కొద్దిగా పూత వచ్చిందని మనం చూస్తే అది హైబ్రిడ్ మొక్కని గుర్తించాలండి. మామూలు మొక్కలు అయితే పెద్ద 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 వృక్షాలు అయిన దాకా పువ్వులు రావు, కాయలు కాయవండి. దానిమ్మ చెట్టు కూడా చాలా పెద్దగా పెరుగుతుంది. హైబ్రిడ్ చెట్టు అయితే ఇలా చిన్నగా ఉంటాయండి. తెచ్చుకున్నప్పుడు మనం చిన్న మొక్క, మనకి దానిమ్మ చెట్టు చాలా తక్కువ ధరకే దొరుకుతుంది మార్కెట్లోని. 60 రూపాయలకి 100 రూపాయలకి అట్లా దొరుకుతుంది. నేను అలాగే తెచ్చానండి మొక్క. తెచ్చి నేను 2 years అయ్యిందండి. కాయలు అయితే తీసుకున్నాను నేను. ఇలాగ పొడవుగా పెరుగుతుంది. ఇదిగోండి పూత వస్తుంది చూడండి, ఇలా చిగుర్లు వస్తాయి మనకి. ఒకవేళ ఇలా పూత రాకపోతే ఇలాగ మనము కొమ్మలు ఎక్కడికక్కడ కట్ చేసేసుకుంటే అప్పుడు మళ్ళీ అక్కడి నుంచి చిగుర్లు వచ్చి మళ్ళీ పూత వస్తుందండి. మనము ఈ చెట్టుని ఒక 100 రూపాయల బ్లాక్ టబ్లో నాటుకుంటే కొంచెము స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది 100 రూపాయలే బ్లాక్ టబ్బు. దీనికి మనము ముందుగా హోల్స్ పెట్టుకోవాలండి. కత్తి కాల్చి కన్నాలు పెడితే కన్నాలు పడతాయి. దాంట్లో 2 రాళ్ళు వేయాలి కన్నాల దగ్గర, మట్టి బ్లాక్ అయిపోకుండా. అప్పుడు మనము మార్కెట్లో ఈ మధ్యన మట్టి అన్ని మొక్కల షాపులు అమ్ముతున్నారండి. వర్మీ కంపోజు మట్టి, కోకోపిట్టు, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, బోన్ మీలు, ఇవి సమపాళల్లో మట్టి, కోకోపిట్టు కొద్దిగా వేసుకోవాలండి, ఒక 10%. మట్టి 40% వేస్తే వర్మీ కంపోజ్ 40% వేసుకోవాలి. ఈ కోకోపిట్ 10%, ఇంకా 5% మనం వేప పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మట్టిని బాగా కలపాలండి. మొక్కను తెచ్చి ఒక 2 రోజులు మన టెర్రస్ మీద ఉంచేయాలి. తర్వాత ఈ మనం ఎప్సమ్ సాల్ట్ ఎందుకు వేస్తామంటే, మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు షాక్కి గురవ్వకుండా మనము ఎప్సమ్ సాల్ట్ వేసి కలిపి మొక్కను పాచుకోవాలండి.
పాతుకున్న తర్వాత మనము రెగ్యులర్గా నాటుకునేదాకా వాటర్ పోస్తూ ఉండాలండి. కొద్ది కొద్దిగా, ఎక్కువ పోయకూడదు. ఎక్కువ పోసామంటే వర్షాకాలంలో కుళ్ళిపోతాయి మొక్కలు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొక్కలు పెట్టుకుంటే మనకి చక్కగా నాటుకుంటాయండి. ఎండాకాలంలో నాటుకో మొక్కలు, ఎండకి చనిపోతాయి. అందుకనే మీరు జూన్ జూలైలో తెచ్చుకోవచ్చు మొక్కలు. ఆగస్టు కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. చక్కగా వర్షాలు స్టార్ట్ అయినాయి మనకి. వాతావరణం కూడా చల్లగా ఉంది, హాయిగా ఉంది. మనం నీళ్లు పోయక్కర్లేదు వర్షాకాలంలోని. మట్టి గట్టిపడిందా లేకపోతే అలాగే గుల్లగా ఉందో చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక నెల తర్వాత మనము దీనికి హైబ్రిడ్ మొక్కకైతే ఎగ్ ఆయిల్ అండి. ఒక ఎగ్గు ఒక కప్పు నూనె తీసుకొని దాన్ని మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. అది ఒక 10 బకెట్ నీళ్ళల్లో ఎగ్ ఆయిల్ వేసేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే మనకి పూత రాని చెట్టుకు కూడా కంపల్సరీగా పూత వస్తుందండి. చక్కగా కాయలు కాస్తాయి మనకి. మన టెర్రస్ మీద కాయలు కాస్తే చాలా హ్యాపీగా ఉంటుంది మనకి. తర్వాత మనము ఎప్పటికప్పుడు మట్టిని ఇలాగా గుల్ల చేసుకుంటూ ఉండాలండి. గట్టి పడిపోయిందంటే నీళ్ళు వెళ్ళవు, వేర్లు కుళ్ళిపోతాయండి. ఇలా గుల్లగా ఉంటే నీళ్ళు తొందరగా దిగిపోతాయి కిందకి. అదే గట్టి పడిపోతే మట్టి నీళ్ళు వెళ్ళవు, ఆగిపోతాయి, మొక్క కుళ్ళిపోతుంది, ఆకులన్నీ పసుపు పచ్చగా అయిపోతాయండి. నీళ్ళు ఎక్కువైపోతే ఇలాగ పసుపుగా అయిపోతాయండి ఆకులు. మనం చూసుకొని పోసుకోవాలండి. తర్వాత నెలకొకసారి దీనికి వర్మి కంపోజు, మార్కెట్లో ఈ మధ్యన అన్నీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అమ్ముతున్నారండి. ఆవా పిండి అని మనకి గానుగుల్లో దొరుకుతుందండి. ఆవా పిండి కానీ, దాన్ని ఏమంటారు, పల్లీది నూనె తీసేసినాక పల్లీ చెక్కని అవి వాటర్లో కొద్ది కొద్దిగా డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. లేకపోతే మీకు ఎక్కడైనా మంచిగా పశువుల ఎరువు దొరికితే ఆ పశువుల ఎరువు వేస్తే సరిపోద్దండి. దాన్ని నీళ్ళలో నానబెట్టి, వర్షాకాలం కాబట్టి చక్కగా నానుతుంది. నాని ఆ వాటర్ ఇస్తే కూడా మనకి పూత బాగా నిలుస్తుంది, స్ట్రాంగ్ ఉంటుంది. అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మొక్క అంతా స్ప్రే చేయొచ్చు, మొక్క మొదల్లో వేసేసేయచ్చండి. మళ్ళీ 15 డేస్కి ఒకసారి మనము చీమలు ఏమీ రాకుండా నీమ్ ఆయిల్లో కొద్దిగా, ఇదిగోండి నీమ్ ఆయిల్, నీమ్ ఆయిల్ ఇది. దీన్ని 2 డ్రాప్స్ వేసుకొని ఒక 1 లీటర్ నీళ్ళల్లో కొద్దిగా పసుపు, 2 drops any shampoo any washing liquid వేసి బాగా డైల్యూట్ చేసి మొక్కకిస్తే ఇలాగా చీడపీడలు ఏమి రావండి.
మనకి రెగ్యులర్గా ఇదిగోండి పూత వస్తుంది. కాయలు కూడా తీసుకోవచ్చు. 4-5 కాయలు కాసినా మనకి ఆనందంగానే ఉంటుంది మన చెట్టుకి. తర్వాత మనం కాయలు అయిపోగానే ఇలాగా ప్రూనింగ్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుంటే మళ్ళీ ఇలాగా ఫ్రెష్ చిగుర్లు వస్తాయి మీకు. ఇదిగోండి ఇలాగా ఫ్రెష్ చిగుర్లు 3-4 కొమ్మలు వస్తాయి. అలాగా వాటికి ఎక్కువ ఎక్కువ పూత వస్తుంది. అప్పుడు ఈ జామ చెట్టు, సపోటా చెట్టు అన్నీ మనం తెచ్చుకున్నప్పుడు హైబ్రిడ్ చెట్లే తెచ్చుకోవాలి. చీమలు కూడా పడతా ఉంటాయండి ఈ చెట్లకి. ఆ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మనకి ఆ చీమలు కూడా పోతాయండి. అప్పుడప్పుడు మనము బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ వేయాలండి. బోన్ మీల్లో మెగ్నీషియం ఉంటుందండి. మొక్కలకి మెగ్నీషియం కూడా చాలా ముఖ్యమండి. ఎన్పికే ఉన్న ఎరువులన్నీ ఇస్తూ ఉండాలండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఎరువులన్నీ ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు చాలా పచ్చగా చాలా మనకి ఈల్డ్ ఇస్తాయండి. మొక్కల నుంచి చాలా తీసుకోవచ్చు మనం. ఇదొక ఆనందం అండి. మనకి టెర్రస్ గార్డెన్ మీద ఇలా కాస్తున్నాయంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.